హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవలన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు మీరా, రచన మీరా లక్ష్మీ గారు. ఇప్పుడు తను మాట్లాడకపోతే అరుణ ఏమైనా అనుకోగలదు. అతను అరుణకి చెప్తే ఆ సంగతి తరువాత, అప్పుడు అరుణే అసలు సంగతి చెప్తుంది అనుకున్న మీరా నమస్కారం అంది నెమ్మదిగా. అతను ఏమనేవాడో ఏమో. అంతలో శేఖరం శేఖరం అంటూ ఎవరో పైకి వస్తున్నారు. శేఖరం హడావిడిగా వస్తా అరుణతో అని మీరా కేసి గుండెలు కొట్టుకునేలా చూసి మరీ వెళ్ళాడు. అరుణ శేఖరం ప్రవర్తనకి చిన్నబుచ్చుకుంది. అయినా అన్నయ్య అలా ఎప్పుడూ ప్రవర్తించడే, ఎందుకలా చేశాడు? మీరా ఏమనుకుందోనని బాధపడింది. మీరా కేసి చూసింది. మీరా అదోలా కనిపించింది అరుణకి. అది అన్నగారి ప్రవర్తనకే అనుకుంది. అరుణ, ఇక వెళతాను, పొద్దుపోయింది, అమ్మ కంగారు పడుతుంది అంది. మీరా కోపం వచ్చిందా? అడగలేక అడగలేక అడిగింది. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది మీరా. పరిచయం చేసినా అన్నయ్య అలా వెళ్ళిపోవటం నాకే ఎలాగో ఉంది, బాధగా అంది. ఇదా, ఇంకా ఏమిటో అనుకున్నాను. అవతల ఎవరో అంత హడావిడిగా పిలుస్తుంటే వెళ్ళరు. అయితే మాత్రం అరుణ, ప్రతి చిన్న విషయానికి ఇంత బాధపడిపోతే ఎలా? మీ అమ్మగారి దగ్గర నుండి ఉత్తరాలు వస్తున్నాయా? మాట మారుస్తూ అడిగింది ఆమె. మొన్న నువ్వు అలా వెళ్ళావు, ఉత్తరం వచ్చింది. నాలుగు రోజుల్లో కాశీ వెళతారట. వెళ్ళగానే మళ్ళీ ఉత్తరం రాస్తానని రాసింది అని చెప్పింది. ఇక వెళదా వెళదామా అరుణ? రేపు తొందరగా వస్తావా? అలాగేలే. మీ వదిన గారు కనపడరేం? రవీంద్ర భారతిలో ఏదో డ్యాన్స్ ప్రోగ్రాం ఉందట, వెళ్ళారు. ఆమెను గేటు వరకు సాగనంపింది అరుణ. మీరా ఆలోచిస్తూ నడుస్తుంది. ఆలోచించి ఆలోచించి చివరికిలా అనుకుంది. తను ఇంత బుర్రబద్దలు కొట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు తనేం తప్పు చేసిందని మధ్య తనెందుకు బాధపడాలి? జ్యోతికి అతనికి ఇంకా ఏం గొడవలున్నాయో అది వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. మధ్య తనకేమిటి? అతను కనుక అరుణతో అంటే అరుణ అసలు సంగతి చెప్తుంది. అతను తననే అడిగితే తనే చెప్పేస్తుంది, లేకపోతే లేదు. అతనేదో అంతా తన తప్పన్న తప్పన్నట్లుగా, తనేదో తప్పు చేసినట్లుగా ఆ చూడ్డం ఏమిటి? చిచి, తన వల్ల ఏ తప్పు లేనప్పుడు తనిలా బాధపడటం తప్పు. తనకేమిటి మధ్య? ఇలా అనుకున్న ఆమెకి కాస్త మనసు తేలికపడింది. రాత్రి తొమ్మిది అవుతుండగా వచ్చాడు శేఖరం. అరుణ తలుపు తీసి తన గదిలోకి వెళ్ళిపోయింది. శేఖరం కూడా అరుణ వెనకే వచ్చాడు. అరుణ అన్నగారిని గమనించినట్టే ఉండిపోయింది. అరుణకి కోపం వచ్చిందని గ్రహించాడు శేఖరం. అరుణ, మంచినీళ్లు కావాలి అన్నాడు అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటూ.
అరుణ వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళబోయింది. శేఖరం అరుణని వెళ్లకుండా చేయి పట్టి ఆపుతూ అడిగాడు. అలా ఉన్నావేం అరుణ? బాగానే ఉన్నాని ముభావంగా జవాబు చెప్పింది. నా కేసు చూసి చెప్పు. అరుణ మాట్లాడలేదు. అన్నగారి కేసి చూడలేదు. కోపం వచ్చింది కదూ, తెలుసుకున్నావన్నమాట అన్నగారి కళ్ళల్లోకి చూస్తూ అంది. కోపం వచ్చిందని తెలుస్తుంది, ఎందుకో మాత్రం తెలియదు. అబద్ధం. పోనీలే, ఇప్పుడు ఆ గొడవెందుకు, అలా కూర్చో, ఎందుకో చెప్పు ముభావంగా అంది. అరుణ, ఇవాళ నువ్వేమన్నా పడతాను గాని కోపంగా ఉంటే మాత్రం ఊరుకోను. తప్పుంది కాబట్టి పడతావు, లేకపోతే నువ్వా ఊరుకునేది? అసలు తప్పేమిటో చెప్పరాదు. అలా అన్నాక ఎందుకన్నానా అని మనసులోనే బాధపడ్డాడు. మీరా నాకు మంచి స్నేహితురాలు, ఆ సంగతి నీకు చాలాసార్లు చెప్పలేదు. నీ ముప్పు మెప్పు పొందిన ఆ స్నేహితురాల్ని తప్పకుండా చూడాల్సిందే అని నువ్వోసారి అనలేదు? అన్నానేమో. చేతిలో ఉన్న పెట్టె మీద వేళ్లతో రాస్తూ తలెత్తకుండానే అన్నాడు శేఖరం. అరుణకి ఒళ్ళు మండింది. అనకపోయినా సభ్యత కోసమైనా రెండు మాటలు మాట్లాడవచ్చుగా. నీకెలా ఉందో గాని నాకు మాత్రం చాలా సిగ్గేసింది. పాపం మీరా చిన్నబుచ్చుకున్నట్టుగా తర్వాత సరిగ్గా మాట్లాడనే లేదు. అరుణ బాధగా అంది. తనను చూస్తూనే మీరా ఎలా అయిపోయిందో శేఖరం గ్రహించాడు. అసలు సంగతులేమీ తెలియని అరుణ తను మర్యాద కోసమైనా మాట్లాడకుండా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయినందుకు అనుకుంటుంది. శేఖరం చేతిలో ఉన్న చిన్న పెట్టె మూత తెరిచాడు. ఆ పెట్టెలో మంచి ముత్యాల దండ, ఉంగరం ఉన్నాయి. శేఖరం వాటిని అరుణకి చూపిస్తూ, ఎలా ఉన్నాయి అరుణ, నీకు నచ్చాయా అని అడిగాడు. ఇప్పుడు ఇవెందుకు? ఆశ్చర్యంగా అడిగింది అరుణ. నాకు కొనాలనిపించింది, నాకు నచ్చాయి కొన్నాను. నీకు నచ్చాయో లేదో చెప్పు. అరుణ వాటిని చేతుల్లోకి చూ తీసుకొని చూస్తుండిపోయింది. నచ్చాయి నచ్చలేదు అని చెప్పకుండా. అసలు వాటిని తీసుకోవాలనే బజార్ బయలుదేరాను, అప్పుడు కుదరలేదు. అతని ముఖం కోపంతో ఎరుపెక్కటం ముత్యాల దండనే చూస్తున్న అరుణ గమనించలేదు. అతనన్నాడు మళ్ళీ, ఇందాక మూర్తి వచ్చాడు, అతను నేను వెళ్ళాం, మూర్తి కూడా చాలా బాగున్నాయి అన్నాడు. బాగుండలేదని కాదన్నయ్య, ఇప్పుడెందుకు ఇంత ఖరీదు పెట్టి? శేఖరం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. నీకు నచ్చాయి కదా, ఇక డబ్బు సంగతి నువ్వేం మాట్లాడకు అన్నాడు. రాత్రి రాజేంద్ర కుసుమ వచ్చేసరికి పదకొండు గంటలైంది. అరుణ అందరికీ అన్నాలు వడ్డించింది. కుసుమ అక్కడికి వస్తూ, ఇంకా మీరు తినలేదా? మీరు తినేయవలసింది, మేము వచ్చేసరికి ఆలస్యమవుతుందని తెలుసుగా అంది. అలా అనటంలో అనవసరంగా తమ కోసం కూర్చున్నారని అభిమానం లేదు, బాధ లేదు. అన్నయ్య అక్కర్లేదన్నారు, నాకు ఆకలనిపించలేదు అంది అరుణ. కుసుమ ఇంకేం మాట్లాడలేదు. మంచినీళ్ల జగ్గు నెయ్యి తీసుకొచ్చింది. రాజేంద్ర శేఖరం వచ్చి కూర్చున్నారు. అరుణ శేఖరం తెచ్చిన ముత్యాలదండ ఉంగరం రాజేంద్రకి కుసుమకి చూపించింది. రాజేంద్ర చాలా బాగున్నాయి అన్నాడు. కుసుమ పొడిగా బాగున్నాయి అంది. ఆవిడ మామూలు ధోరణిలో.
కుసుమ మౌనంగా భోంచేస్తుంది. భోజనాలయ్యాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కుసుమ భర్తతో అంది, మరిదిగారు మహా జోరుగా డబ్బు ఖర్చు చేస్తున్నారే, ఇలా ఖర్చు చేస్తూ తిరుగుతూ ఉంటే బాగానే చేస్తాడు వ్యాపారం. శేఖరం మీద విపరీతమైన కోపం విసుగు కలిగినప్పుడు మరిదిగారు అని సంబోధిస్తుంది. అలా ఎక్కువ కోపం విసుగు ఎప్పుడొస్తాయంటే శేఖరం అరుణకి తల్లికి ఏదైనా కొన్నప్పుడు, వాళ్ళ గురించి అభిమానంగా మాట్లాడినప్పుడు, శేఖరం నాలుగు రోజులకు మించి ఇక్కడ ఎక్కువగా ఉన్నప్పుడు వస్తుంది. దానికి కారణం అన్నదమ్ములు ఇద్దరూ విడిపోయి ఏడాదయింది. విడిపోయాక ఎవరి దారి వారిది, ఎవరి సంపాదన వారిది. అలాంటప్పుడు నాలుగు రోజులకి మించి ఉండటం ఆవిడకు ఇష్టం ఉండదు. కుసుమకి ఇష్టం లేదని ఆ ఇంట్లో అందరికీ తెలుసు. చెప్పుకోలేని ఇబ్బంది. అన్నగారు ఊళ్ళో ఉండగా తమ్ముడు హోటల్లో తింటే అన్నగారికి తమ్ముడు గారికి అమర్యాదే. శేఖరం సాధ్యమైనంత వరకు పనుంది, రావడానికి కుదరదంటూ ఏ హోటల్లోనో భోజనం చేస్తుంటాడు. అరుణ చాలా బాధపడుతుంది. నాలుగైదు రోజులకోసారి ఈ రోజు నువ్వు వచ్చే వరకు నేను తిననన్నయ్య అంటుంది. అలా చెప్పమ్మా అరుణ అంటాడు రాజేంద్ర. తను చెప్పి చెప్పి విసిగిపోయిన వాడిలా. అతను భార్య కోపానికి తట్టుకోలేని బలహీనుడు. ఆ రోజు తప్పనిసరిగా ఇంట్లో భోజనం చేస్తాడు శేఖరం. భార్య మాటకి కాస్త నిదానించి అన్నాడు రాజేంద్ర. పోనీ వాడు ఎలా ఖర్చు చేసుకుంటున్నా మనకేం, వాడి డబ్బు వాడు ఖర్చు చేసుకుంటున్నాడు. తర్వాత మన నెత్తికెక్కకపోతే సరి, ఎవరెలా చేసుకున్నా సరే అంది విసుగ్గా లైట్ తీసేస్తూ. ఈ మధ్య శేఖరం మీద కుసుమకి మరీ కోపంగా ఉంది. కుసుమ తల్లి తరఫున ఓ సంబంధం తీసుకొచ్చింది. దానికి శేఖరం ఒప్పుకోలేదు. చూడటానికి కూడా వెళ్ళలేదు. పోనీ ఆ అమ్మాయిని ఇక్కడికి పిలిపిస్తానంది. శేఖరం దానికి ఒప్పుకోలేదు. తను అసలు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనన్నాడు. కట్నం కోసమేమోననుకుని కట్నం బాగా ఇస్తారంది. అసలు డబ్బున్న అమ్మాయిని చేసుకోనని ఖచ్చితంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాట నేరుగా వచ్చి గుండెల్లో గుచ్చుకుంది. శేఖరం అన్నమాట తనని ఉద్దేశించేనని అర్థం చేసుకుంది. భర్త దగ్గర ఇంతెత్తున ఎగిరింది. ఒక్క పైసా వద్దు అన్నప్పుడు ఊరుకుంటే పోలే అన్నాడు రాజేంద్ర. ఆ ఇలాంటి మాటలన్నీ చెప్పడానికే డబ్బు లేని పిల్లని తీసుకువస్తాను, చేసుకోమనండి చూద్దాం అంది మండిపడుతూ. వాడికి ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. అయినా మనకెందుకు చెప్పు, వాడు పిన్ని చూసుకుంటారు. ఇంకా అయితే మీ నాన్న బాబాయిలు చూసుకుంటారు. కుసుమకి ఇలా ఓ గంటసేపు నచ్చచెప్పి శాంతపరిచాడు. అప్పటి నుండి శేఖరం అంటే కుసుమకి బొత్తిగా పడటం లేదు. అలాగే అరుణ ఉండటం కూడా కుసుమకి ఇష్టం లేదు. అన్నదమ్ములిద్దరూ విడిపోయాక అరుణ చదువుల నిమిత్తం శేఖరం అన్నగారికి డబ్బు ఇస్తున్నాడు. ఇది అరుణకి చూచాయిగా తెలిసిన అరుణ అమ్మగారికి తెలియదు. శేఖరం తెలియనివ్వలేదు. వేణుగోపాలరావు గారి మొదటి భార్య సంతానం రాజేంద్ర శేఖరం. శేఖరం పది నెలల పిల్లాడప్పుడే ఆవిడ పోయింది. పరాయి వాళ్ళొస్తే పిల్లలని సరిగా చూడరని ఆవిడ చెల్లెల్నే ఇచ్చి చేశారు.
అక్క పిల్లల్ని తన పిల్లల్లాగే పెంచింది ఆవిడ. ఆవిడ కాపురానికి వచ్చిన ఐదారేళ్లకి అరుణ పుట్టింది. శేఖరానికి తల్లి ఎవరో తెలియని వయసులో తల్లిపోవటంతో పినతల్లినే అమ్మ అని పిలిచేవాడు. రాజేంద్ర చేత కూడా అమ్మ అని పిలిపించాలని ఆ భార్యాభర్తలు శతవిధాలా ప్రయత్నం చేశారు. రాజేంద్ర పిలిచేవాడు కాదు. మా అమ్మ చచ్చిపోయింది, నువ్వు పిన్నే అనేవాడు. అరుణ ఐదేళ్ల పిల్లప్పుడే వేణుగోపాలరావు గారు పోయారు. అన్నగారులు తమ్ముడు వాళ్ల దగ్గరకొచ్చి ఉండమన్నా ఆవిడ ఒప్పుకోలేదు. రాజేంద్రకి మేనమామ కూతుర్నే ఇచ్చి చేశారు. మేనరికం చేయడం ఆవిడకి ఇష్టం లేదు. కారణం వేణుగోపాలరావు గారికి ఇష్టం ఉండేది కాదు. అయినా వదినగారి సంగతి, కుసుమ సంగతి ఆవిడికి తెలియంది కాదు. కానీ రాజేంద్ర కుసుమనే చేసుకుంటానన్నాడు. ఇక ఆవిడ ఏమీ అభ్యంతరం చెప్పలేదు. నీ ఇష్టం అంది. అన్నదమ్ములకి పంపకాలు పెట్టింది కుసుమ తండ్రే. వాళ్ళకిప్పుడు పంపకాలేమిటి అని తెల్లబోయింది ఆవిడ. బాధ్యతలు తెలిసి వస్తుంటాయి అన్నాడాయన. అదే మంచిదమ్మా, జరగని, నువ్వేం బాధపడకు అన్నాడు శేఖరం. జమీందారు గారు అబ్బాయిలు విడిపోయారని ఆ ఊరి ప్రజలు వింతగా చెప్పుకుంటుంటే ఆవిడ చాలా బాధపడేది, సిగ్గుపడేది కూడా. ఆ ఊర్లో వేణుగోపాలరావు గారిని అందరూ జమీందారు గారనే అంటారు. అసలు ఆ కుటుంబానికి జమీందారి అని బిరుదు పూర్వకాలం నుంచి ఉంది. ఆవిడ బెంగ పెట్టుకున్నట్టుగా అయిపోయింది. దాంతో ఆరోగ్యం దెబ్బ దెబ్బతిన్నది. శేఖరం కొన్నాళ్ళు ఇంటి దగ్గరుండి తల్లికి వైద్యం చేయించాడు. ఆవిడ ఆరోగ్యం కుదుట పడింది. కొన్నాళ్లపాటు ఎక్కడికైనా తిరిగి వస్తానంది. శేఖరానికి అదే మంచిదనిపించింది. సరేనన్నాడు. తెలుసున్న వాళ్ళెవరో యాత్రలకు వెళ్ళబోతుంటే వాళ్లతో పంపాడు తల్లిని. తల్లి రాగానే అరుణ వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది. చదువు కూడా అయిపోయింది. కుసుమ కాపురానికి వచ్చి పదేళ్లైనా పిల్లలు లేరని బాధపడుతుంది. అరుణ వెళ్ళిపోయాక చెల్లెలు కొడుకుని అక్క కూతుర్ని తెచ్చి ఉంచుకోవాలని తాపత్రయం. రాజేంద్రకి ఇష్టం లేకపోయినా భార్యకి కోపం వస్తుందని బాధపడుతుందని నీ ఇష్టం అనేశాడు అతను మామూలు ధోరణిలో. శేఖరానికి ఎంతకీ నిద్ర పట్టడం లేదు. పుస్తకం చదివినా నిద్ర రాలేదు. కళ్ళు మంటలు పుట్టడమే తప్ప. మీరాని ఇక్కడికి రాకుండా చెయ్యాలి. ఎలాగో అతనికి అర్థం కావటం లేదు. అరుణకి ఓ పట్టాన ఎవరూ నచ్చరు. అవతల వాళ్ళు మాట అది నచ్చితేనే వాళ్ళు స్నేహం చేస్తుంది. అలాంటిది ఈ మీరా ఎలా నచ్చింది? జ్యోతి ఎలాంటిదో శేఖరానికి తెలుసు. ఎవరి నోట విన్నా జ్యోతి రాలుగాయితనమే వినిపిస్తుంది. ఆ ముఠాలోదే మీరా. ఎలాగైనా అరుణకి నచ్చజెప్పి మీరా స్నేహం మానిపించాలి. జ్యోతిని ఎప్పుడు ఎక్కడ చూసినా చుట్టూ పది మంది ఆడపిల్లలకి తక్కువ ఉండరు. వాళ్లలో మీరాని చూసిన గుర్తు శేఖరానికి లేదు. ఇంత అంతమందిని పరీక్షగా ఎవరు చూశారు అనుకున్నాడు. ఓసారి శేఖరం కోటేశ్వరరావుతో పనుండి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అప్పుడు ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. అది ఆయన విశ్రాంతి తీసుకునే సమయమట. సుమారుగా డజను మంది అమ్మాయిలు చేసే హడావిడితో హాలు దద్దరిల్లిపోతుంది. పాటలు పాడేవాళ్లు కొందరు, మద్దెలు వాయించేవాళ్ళు మరికొందరు. ఎవరి నైపుణ్యం వాళ్ళు ప్రదర్శించుకుంటున్నారు. శేఖరం వెనక్కి తిరిగి వచ్చేద్దామని గేటు వరకు వచ్చాడు. అంతలో పదిహేనేళ్ల కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యగారు రమ్మంటున్నారంటూ. విశ్రాంతి గొడవ దేవుడెరుగు. అసలు అంత గొడవ ఆయన ఎలా భరిస్తున్నాడా అనిపించింది శేఖరానికి. కోటేశ్వరరావు దృష్టిలో శేఖరం ఉన్నాడు. కానీ గబుక్కున మా అమ్మాయిని చేసుకుంటావా అని ఆయన అడగదలుచుకోలేదు. అందులోనూ జ్యోతి పెంకితనం, మాట దురుసుదనం శేఖరానికి ముఖస్థంగా తెలిసిపోయాయని ఆయనకి తెలిసిపోవటంతో ఆయన శేఖరాన్ని లౌక్యంగా నెమ్మది నెమ్మదిగానే లోబర్చుకోవాలనుకున్నారు. అందుకనే శేఖరం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కాస్త రేటు ఎక్కువ పలికించినా కోటేశ్వరరావు దిగట్లేదు. ఈ మధ్యనే తెరిచిన ప్లాస్టిక్ ఫ్యాక్టరీలో శేఖరాన్ని కూడా చేర్చుకుందామని కోటేశ్వరరావు చాలా ప్రయత్నం చేశాడు. శేఖరం అందుకు అంగీకరించలేదు. నువ్వేం పెట్టుబడి పెట్టక్కర్లేదు, అవన్నీ నేను చూసుకుంటానుగా అన్నాడు. అయినా శేఖరం ఊ అనలేదు. ఊరికి పది మైళ్ళ దూరంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని కోటేశ్వరరావు అమ్మేస్తాడని తెలిసి శేఖరం అతని స్నేహితుడు రాఘవరెడ్డి కలిసి తీసుకుందామనుకున్నారు. రెడ్డి దగ్గర ఊ అన్న కోటేశ్వరరావు అందులో శేఖరం కూడా కలుస్తున్నాడని తెలిసేసరికి ఇలాంటి అవకాశాన్ని వదులుకోకూడదనుకున్న బిగి బిగిశాడు. ఆ రెడ్డితో నీకెందుకయ్యా శేఖరం, మనం మనం చూసుకోవాలి కానీ అంటూ ఎన్నో విధాలా నచ్చజెప్పి చూశాడు. శేఖరం చురుకైనవాడు, సమర్థుడు. తన డబ్బు వ్యవహారం అతనికి నింపాదిగా అప్పగించవచ్చు. జులాయిగా పాడు చేయడు. తన డబ్బును చూసి ఆశపడి వచ్చిన వాళ్ళు కూడా జ్యోతి పెంకితనానికి జడిసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. తన వ్యాపారంలోకి ఇతన్ని ఎలాగైనా దించి ఆ మూడు ముళ్ళు వేయించేస్తే నిశ్చింతగా ఉండొచ్చని ఆయన అభిప్రాయం. అందుకు శేఖరం కలిసి రావటం లేదు. శేఖరం అడిగిన దానికి ఆయన ఊ ఊ అనకుండా తాత్సారం చేస్తున్నాడు. సుమిత్రని ఇంటికి పంపి తను అరుణ దగ్గరికి బయలుదేరింది మీరా. మీరా వెళ్ళేసరికి అరుణ గుమ్మంలోనే ఎదురుపడింది. ఎందుకొచ్చావు, వెళ్ళు వెళ్ళు అంది అరుణ కోపంగా. వెళుతున్నాగా అంటూ అరుణని దాటి లోపలికి వెళ్ళింది మీరా. లోపలికి వెళ్ళగానే శేఖరం ఉంటే అనిపించి టక్కున ఆగిపోయింది. ఎత్తుకుని తీసుకువెళ్ళాలా, నడు నడు అంటూ భుజం మీద చెయ్యి వేసింది అరుణ. అతనుంటే ఏం, తనెందుకు భయపడాలి, తనేం చేసిందని? మీరా మామూలుగా అయిపోయింది. వెళ్ళిపోన్నా వెళ్ళిపోమన్నావుగా, పోతాలే అంది. పోతే పో, ఎవరొద్దన్నారు అంటూ మీరా చేయి పట్టుకుని పైకి తన గదిలోకి లాక్కుపోయింది అరుణ. ఇప్పుడు చెప్పు, రేపు వస్తానని చెప్పి ఇప్పుడా రావటం? ఆ రోజు నీకోసం ఎంతలో చూశానో తెలుసా? ఎంతలా చూశావు? అంతేలే, నీకు వేళాకోళంగానే ఉంటుంది. నువ్వు వస్తున్నావని చెప్పి మా అన్నయ్య సినిమాకి రమ్మని ఎంత బతిమాలినా వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నాను. ఆ రోజు నాకు ఒంట్లో బాగుండలేదు అరుణ, లేకపోతే రాకుండా ఉంటానా? ఏమోలే, ఆ జ్యోతి ధోరణిలో నేను గుర్తుంటే చూద్దాం. నేను అసలు ఈ నాలుగు రోజులు ఎక్కడికి కదలలేదు. పనుండి బజారు వచ్చాను. ఎలాగూ బయలుదేరాను కదా అని ఇలా వచ్చాను. అసలు ఈరోజు రాకపోదును. పక్క గదిలో పడుకున్న శేఖరానికి వాళ్ళ మాటలు వినపడుతూనే ఉన్నాయి. మీరా మంచి చమత్కారంగా మాట్లాడగలదని గ్రహించాడతను. అందుకే అరుణ మీరా అంటే చాలా ఇదవుతుందన్నమాట. ఏమైనా మీరాని ఇక్కడికి రాకుండా చేయాలి, ఎలాగా అన్నదే ప్రశ్నగా ఉండిపోయింది శేఖరానికి.
మీరా ఇంకా మంగమ్మగారు రావటం, పెళ్లి విషయాలు అవి చెప్తుంది. మధ్య మధ్య ఇద్దరూ నవ్వుకుంటున్నారు. శేఖరానికి ఒంటికి కారం రాసుకున్నట్టుగా ఉంది. తాను ఇంట్లో ఉన్నట్లుగా సూచనగా గుర్తు చేస్తే గాని ఆ వాక్ప్రవాహానికి హద్దంటూ ఉండదనుకున్నాడు. ఇంట్లో అంత నిశ్శబ్దంగా ఉండే అరుణ ఆ అమ్మాయిని చూస్తూనే అలా పరవశించిపోవటం శేఖరానికి నచ్చలేదు. శేఖరం గదిలోంచి ఇవతలికి వచ్చాడు. మీరా ఏదో అనటం, అరుణ గట్టిగా నవ్వటం వినిపించింది. మామూలుగా పిలుద్దామని అరుణ అంటూ గట్టిగా పిలిచాడు. మీరా ఉలిక్కిపడింది. అరుణ క్షణం తెల్లబోయింది. అరుణ లేచి వచ్చేసరికి మరోసారి పిలిచాడు. ఈసారి కాస్త నెమ్మదిగానే పిలిచాడు. ఏమిటన్నయ్యా అంటూ వచ్చింది అరుణ. అంత విసురుగా పిలిచాడే గాని ఇప్పుడేమనాలో తోచలేదు. కాసిని మంచినీళ్లు తెచ్చిపెట్టు అన్నాడు మొహం అటు తిప్పుకుంటూ. అరుణ వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చి ఇచ్చింది. శేఖరం గ్లాస్ అందుకుంటూ అడిగాడు, ఈరోజు మూర్తి ఇంటికి వెళ్ళాలి, గుర్తుందా? అరుణ ఇబ్బందిగా మొహం పెట్టింది. వాళ్ళెవరో నేనెప్పుడూ చూడలేదు, నువ్వు వెళ్ళి వచ్చేద్దు కాస్త గారంగా అంది. వెళుతుంటే తెలుస్తుంది. ఆవిడ చాలా ఇదిగా చెప్పారు నిన్ను వదిన్ని తప్పకుండా తీసుకురమ్మని. వదిన ఎక్కడికో వెళ్ళాలిట, ఆవిడ రానంది. నువ్వు రాకపోతే బావుండదు. ఎన్నింటికి వెళ్ళాలి? చాలా నీరసంగా అడిగింది. అరుణ అడిగిన తీరుకి శేఖరానికి నవ్వొచ్చింది. ఇప్పుడు మీరాని వదిలి రావటం అరుణకి ఏమాత్రం ఇష్టం లేదని గ్రహించాడు. ఐదింటికి వెళ్ళాలి మరి. అసలు ఇప్పుడు వెళితేనే మంచిది, మరి నీకింకా ఆలస్యం అవుతుందేమో, ఐదు మాత్రం దాటనీయకు అంటూ శేఖరం కిందికి వెళ్ళిపోయాడు. నీరసంగా కదిలింది అరుణ. అప్పుడే నాలుగున్నర అయింది. మీరా వచ్చి గంటైనా కాలేదు. అరుణ వచ్చి మీరా పక్కన కూర్చుంది. ఎక్కడికో వెళ్ళాలేమో, కూర్చున్నావేం, నీ పని చూసుకో, నేనింక వెళతాను అంది మీరా. వెళదువు గానిలే, నాకసలు అక్కడికి వెళ్ళాలనే లేదు, వాళ్ళెవరో నాకు తెలియదు అంది దిగులుగా. ఈసారి వెళితే వచ్చేసారి వాళ్లే తెలుస్తారు, అప్పుడు నన్ను కూడా మర్చిపోతావు. అరుణ మీరా చేతి మీద గట్టిగా గిల్లింది. అబ్బా అంది మీరా నొప్పి భరించలేక. ఇంకెప్పుడు అలాంటి మాటలనకు అంది అరుణ మీరా చేయి తన చేతిలోకి తీసుకుని తను గిల్లిన చోట చేత్తో రాస్తూ. అనన్లే తల్లి, ముందు నువ్వు వెళ్ళి జడేసుకో, ఇప్పుడే వస్తానుండు అంటూ అరుణ కిందికెళ్ళింది. మీరా లేచి నిలబడింది. అరుణ రాగానే చెప్పి వెళ్ళిపోదామని. తన రాక శేఖరానికి ఇష్టం ఉండదని మీరా అంత క్రితమే గ్రహించింది. ఇంత క్రితం అతను అరుణని పిలిచినప్పుడు అతని స్వరంలో విసుగుదల ఇంకా స్పష్టం చేసింది. మీరా అరుణ రాక కోసం ఎదురు చూస్తూ గుమ్మం దగ్గర నిలబడింది. శేఖరం పైమెట్టు వరకు వచ్చే వరకు శేఖరాన్ని చూడనే లేదు మీరా. ఏదో పరధ్యానంగా నిలబడ్డ మీరా అతన్ని చూసి లిప్తకాలం ఉలికి పడింది. అసలే కొంచెం ఎరుపు రంగుగా ఉండే అతని మొహం మీరాని చూస్తూనే గీసిన కందలా అయింది. అతని చూపులు కఠినంగా ఉండి మొహం రాయి కన్నా కఠినంగా ఉంది. మీరా చప్పున వెనక్కి తిరిగి గదిలోకి వెళ్ళిపోయింది. మీరా పేరు అరుణ నోటి మీదుగా విన్నప్పుడే అతని మొహం కఠినంగా మారిపోతుంది. మీరా ఎదురుపడితే ఇక వేరే చెప్పక్కర్లేదు.
మొన్న సెంటర్లో శేఖరాన్ని చూసిన జ్యోతి స్నేహితులు జ్యోతిని మీ ఎర్రతేలు ఏం చేస్తున్నాడు అని వేళాకోళం చేయడం ప్రారంభించారు. అలా అంటే జ్యోతికి కోపం వచ్చేది. ఎరుపు రంగైనా అతని ముఖం తీరుగా బాగుంటుందని జ్యోతి వాదన చేసింది. ఈ విషయం మీరా కూడా అనుకుంది. శేఖరాన్ని చూశాక అసలు మగవాళ్ళంత తెల్లగా పచ్చగా ఉంటే బాగుండరేమోనని కూడా అనుకుంది. శేఖరాన్ని చూశాక ఆ అభిప్రాయాన్ని మార్చుకుంది. అరుణ శేఖరానికి టీ టిఫిన్ ఇవ్వటానికి అతని గదిలోకి వెళ్ళింది. ఏం తాయారమ్మ లేదా అని అడిగాడు టిఫిన్ ప్లేట్ అందుకుంటూ. పొద్దున్న బాత్రూంలో జారి పడిందట. ఇంట్లోనే కుంటుకుంటూ నడుస్తుంది. ఇంక ఈ మెట్లేం ఎక్కగలదు? పోనీ నేనే కిందికొచ్చేవాడినిగా అన్నాడు. అరుణ ఏం మాట్లాడలేదు. అరుణ వెళ్ళిపోతుంటే గుర్తు చేస్తున్నట్టుగా అన్నాడు శేఖరం, కాస్త తొందరగా తెములు అంటూ. అరుణ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మీరా వెళుతుంటే శేఖరం వరండాలోనే ఉన్నాడు. మీరా అతని కేసి చూడలేదు. శేఖరం మాత్రం చూశాడు. ఇంత క్రితం తను చూసిన చూపుకి ఆ అమ్మాయి ముఖం ఎలా ఉందా అని. శేఖరం అనుకున్నట్టుగా మీరా ముఖం చిన్నబుచ్చుకున్నట్టుగాని రోషంగా గానీ లేదు. ఎప్పటిలా అరుణతో నవ్వుతూ మాట్లాడడం చూసిన శేఖరానికి ఒళ్ళు మండింది. ఇలాంటి అమ్మాయిలకి అవమానం పొందటం గాని సిగ్గుపట్టం గాని తెలిస్తేగా బరితెగించిన ఆడరాక్షసులు. అతని దవడ బిగుసుకున్నాయి. మీరాని గేటు వరకు సాగనంపి వెనక్కి తిరిగిన అరుణ అన్నగారిని చూసి క్షణంసేపు ఏమిటా అని కంగారు పడింది. అరుణ అలా తెల్లబోయినట్లు తన కేసి చూడటంతో శేఖరం చప్పున జేబులో దేనికోసమో వెతుకుతున్నట్లు ప్యాంటు జేబులో చేయి పెట్టుకుంటూ తలదించుకున్నాడు. పదంటే సరిగ్గా పది నిమిషాలకి అరుణ తయారై వచ్చి నేను రెడీ అన్నయ్య అంది.
తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.